ఈసారి సంక్రాంతికి మాత్రం నిజంగా చాలా మూవీస్ అయితే పోటీకి వస్తున్నాయి. దాంట్లో మొదటిగా ఉంది మాత్రం అయితే మన చిరంజీవి గారి విశ్వంభర మూవీ. సెకండ్ మనం చూసుకుంటే మాత్రం వెంకటేష్ గారు ఇంకా మన అనిల్ రావిపూడితో ఒక అయితే మాస్ మూవీ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. థర్డ్లో ఉంది అయితే మనకి రవితేజ అన్నతోని ఆర్టీ సెవెంటీ ఫైవ్ అనే మూవీతో మన రవితేజ అన్న వస్తుందని చెప్పుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు కనబడేలాగా చాలా డిఫరెంట్ రోల్లో కనబడుతుందంట రవితేజ అన్న. ఈసారి అయితే ఈ మూడు మూవీస్ అనే థియేటర్లో అంటే మన సంక్రాంతికి అయితే ఖచ్చితంగా ఒక పండగ వాతావరణంలో రిలీజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ఈ మూడు సినిమాలు సంక్రాంతికి ఫిక్స్ అయిపోయినాయి, హై ఎక్స్పెక్టేషన్తో మేము వస్తున్నాం అని చెప్పి. కానీ ఇంకొక హీరో కూడా నేను సంక్రాంతికి దిగబోతున్నా అని చెప్పి అనౌన్స్మెంట్ వచ్చేసింది అనమాట. ఆయన ఎవరో కాదు, మన బాలకృష్ణ గారి. ఈసారి బాలకృష్ణ గారి మూవీ కూడా సంక్రాంతికి రిలీజ్ అయ్యేటట్టు వాళ్ళ మూవీ టీమ్మేట్స్ అయితే ఖచ్చితంగా ప్లాన్ చేస్తున్నారంట. ఒకవేళ ఇలాగే బాలకృష్ణ గారు ఖచ్చితంగా రిలీజ్ అయితే మాత్రం చెప్తున్నా ఈసారి సంక్రాంతికి ఊర మాస్ అని చెప్పుకోవచ్చు థియేటర్లలో అయితే. ఈసారి అయితే థియేటర్లకి పెద్ద దండయాత్ర అని చెప్పుకోవచ్చు. ఈ మూడు సినిమాలతో నాలుగో సినిమా ఇప్పుడు బాలకృష్ణ గారి. ఆల్రెడీ లాస్ట్ టైం అయితే చిరంజీవి గారి వాల్తేరు వీరయ్య ఇంకా బాలకృష్ణ గారి వీరసింహారెడ్డి మూవీస్ అయితే థియేటర్లో రిలీజ్ అయినప్పుడు మనం చూసుకోవచ్చు. నిజంగా అంటే నిజంగా ఊర ర్యాంప్ మాస్ అనేది ఒక అంటే బ్లాక్ బస్టర్ హిట్ అయిన రెండు మూవీస్ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయండి అంటే సినిమా ఇండస్ట్రీలో అసలు రికార్డు సృష్టించిందంటే వీళ్ళు ఇద్దరు సినిమాలు అని చెప్పుకోవచ్చు. అంటే ఒకటేసారి బ్లాక్ బస్టర్ హిట్గా క్రియేట్ అయిన మూవీస్ అయితే మళ్ళీ ఈసారి అయితే మళ్ళీ సంక్రాంతికి పోటీగా వస్తున్నారని చెప్పుకోవచ్చు బాలకృష్ణ గారి మూవీ ఇంకా మన చిరంజీవి గారి మూవీ. చూడాలి మరి ఏం జరుగుతుందో. మ్యాక్సిమం అయితే ఇప్పుడు ఇంకొక మూవీ లైన్లో ఉందంటే రవితేజ గారి మూవీ ఇంకా మన అనిల్ రావిపూడి వెంకటేష్ గారి మూవీ ఉంది. మరి వీళ్ళ మూవీలలో కొంచెం అటు ఇటుగా వీళ్ళు రిలీజ్ చేసుకుంటే ఖచ్చితంగా వీళ్ళకి కలెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి. కానీ వీళ్ళు ఒకటే రోజున ఖచ్చితంగా రిలీజ్ చేసుకుంటే ఎవరొకరి మూవీ ఫ్లాప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అంటే కలెక్షన్స్ వచ్చే తక్కువ ఛాన్స్ ఉంటుంది. కానీ లాస్ట్ టైం అయితే మైత్రి మూవీ మేకర్స్ రెండు మూవీస్ రిలీజ్ చేసి చాలా అంటే చాలా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు అని చెప్పుకోవచ్చు. అది చిరంజీవి గారి వాల్తేరు వీరయ్య, ఇంకోటి బాలకృష్ణ గారి వీర నరసింహారెడ్డి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచినాయి అని చెప్పుకోవచ్చు. సేమ్ అదే విధంగా సితార ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు కూడా ప్లాన్ చేస్తున్నారు. బాలకృష్ణ గారి మూవీ ఇంకా రవితేజ గారి మూవీ అయితే సంక్రాంతి రోజున రిలీజ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. మరి చూడాలి సంక్రాంతికి అయితే ఈ మూడు మూవీస్తో పాటు నాలుగో మూవీ బాలకృష్ణ గారి మూవీ కూడా వస్తుందని చెప్పుకోవచ్చు. సంక్రాంతికి అయితే నిజంగా చెప్తున్నా థియేటర్లో దడేలు దడేలు అని చెప్పి ఒక వేట కోతలాగా సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. నిజంగా చెప్తున్నా కదా, చాలా అంటే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను మూవీస్ కోసం అయితే. ఖచ్చితంగా ఆ మూవీ రివ్యూస్ అప్డేట్స్ కూడా చాలా మన యూట్యూబ్ ఛానల్కి వస్తాయి. మన యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేస్తూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా రాబోయే వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్.